శుభోదయం, శుభోదయ శుభాకాంక్షలు, శుభ బుధవారం. మంచి విషయం ఒకటి చెప్పుకుందాము. విశ్వవ్యాప్తమైన సంస్కృతి మనది అనే విషయం గురించి చక్కగా వివరించుకుందాం. మన సంస్కృతి విశ్వంలోనే ఘనతగాంచింది. మన భారతీయ సంస్కృతి భవ్యమైంది, దివ్యమైంది. ఇందులో నైతిక విలువలు, నాగరికత విశిష్టతని ఎత్తి చూపిస్తాయి. మన సంస్కృతి సాహిత్య సాంప్రదాయాలలో మానవతా విలువలు వెల్లివిరిసి ప్రతిబింబిస్తాయి. అవి జాతి ఔన్నత్యానికి ఆసరా అయి అద్దం పడతాయి. మన సంస్కృతి ఆది నుండి మానవతా పరిమళాలను వెదజల్లుతూ మానవునిలో మార్పును తీసుకొచ్చే మంచిని పెంచుతూ పంచుతూ ఆదర్శంగా ఆవిష్కృతమై అగ్రపూజను అందుకుంటుంది. కావుననే అందువల్లనే మన ప్రపంచంలో అసలైన మానవత్వం ఎక్కడుందని ఎవరైనా ప్రశ్నిస్తే అది ఒక్క భారతదేశంలోనే మిగిలి ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అహింసా పరమో ధర్మ అన్నది మన వేదం. అదే మన వాదం నాదంగా నిలిచింది. ఆత్మవత్ సర్వభూతాని అని నినదిస్తాయి మన గీతాది గ్రంథాలు. పరోపకారమే పుణ్యమని, పరులను పీడించడమే పాపమని అష్టాదశ పురాణాల సారాంశం ఇదే అని వ్యాస మహర్షి ఇలా ప్రకటించారు. నిరుపేదలకు, నిర్బలులకు, రోగులకు, అనాథలకు ఊతనాశించే వారికి, ధైర్యం కోల్పోయిన భయ నీతి పరులకు, ఆపదల్లో కొట్టుమిట్టాడే వారికి కాస్తంత ఊతను, ధైర్యాన్ని, ఆశను, ఆత్మవిశ్వాసాన్ని, వ్యక్తిత్వ పరిమళాలని అందించేదే మానవత్వం అంటారు పెద్దలు. మానవుడిలో మానసిక మార్పు తేవడం చాలా ముఖ్యమైందని వేమన వాణి ఇలా చెబుతోంది. మనుషులు సూదిలా ఉండకూడదని, దారంలా ఉండాలని. సూది పని రంధ్రాలు చేయడమే, కానీ దారం ఆ రంధ్రాలన్నింటినీ కప్పుకొని వెళ్తుందని తెలుగులో లెంక శ్రీ కీర్తిశేషులు తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారి ప్రమోదం. తల్లి తండ్రి లేని బిడ్డల చూచి కన్నీరు దానంబు చేయు నేత్రములు నావి, కఠిన చిత్తుల దురాగతముల ఖండించి కనికర మొలకించి కలము నాది అంటూ మహాకవి జాషువా తన సానుభూతిని తెలియచేశారు. నా దేశంలో ఆకలి దప్పికలతో జంతువులు కూడా బాధపడకూడదని, నిష్కామ బుద్ధితో బాధితులకు సేవ చేయడమే ఉత్కృష్ట మానవ ధర్మమని స్వామి వివేకానంద తెలిపారు. ఎవడు జీవనారాధకుడో అతడే దైవారాధకుడన్నది అతని ప్రబోధం. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న.
చేతులకెంత మురికి అంటితే అంత గౌరవంగానే భావిస్తానని మదర్ తెరేసా ఆచరించి లోకానికి ఆదర్శంగా నిలిచారు. మహామహిమాన్వితురాల అయ్యారు. సొంత లాభం కొంత మానుకో, పొరుగు వారికి తోడుపడబోయంటూ గురజాడ అప్పారావు లోకానికి హితవు పలికారు. ఈ లోకంలో మానవుడు ఇతరులకు చేసిన మేలే అతనికి నిజమైన సంపదయని మహమ్మద్ ప్రవక్త బోధ. సేవించు, ప్రేమించు, తరించు అని స్వామి శివానందల్లా వారి సందేశం. ప్రేయసి ప్రేమలోనే కనిపించిన తీయని స్వర్గమొక్కటే ధ్యేయం కాదు. హీనులు, అతి దీనులు, మ్లానతులు మ్లానతనుల్, దరిద్ర నారాయణులు ఏడ్చుచుండిరి. వారి అశ్రువులను నీవు ఆమెతో సహా వెళ్ళి తుడిచి సహాయమొనరించినచో నీకు కోట్లాది స్వర్గములు లభిస్తాయన్నది కరుణశ్రీ కవిగారి వాణి. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, దధీచి, శిబి, బలి వంటి మహాపురుషులెందరో నాడు మానవతావాది విలువలకు పట్టం కట్టారు, ప్రాణం పోశారు. మహనీయులెందరో మానవతా విలువలకు విలువలు చేకూర్చారు, వలువలు చేకూర్చారు, ఊపిరిలూదారు. నేడు అంతరిస్తున్న మానవతా విలువలను చిగురింపచేస్తూ ప్రతి యువతి యువకుడు గుండె బలంతో నిండు మనసుతో ముందుకొచ్చి మంచి మనీషిగా ఎదగాలని కోరుకుందాం. దానికి చిన్నప్పుడే పువ్వు పుట్టగనే పరిమళించినట్టుగా బాల్య దశలోని నీతి కథలను బోధించాలి. మహనీయుల జీవిత చరిత్రలను తెలపాలి. భగవద్గీతను పఠింపచేయాలి. భగవంతుని కథలను వినేట్టు చేస్తే, భగవంతుని పైన నమ్మకాన్ని కలిగిస్తే, అందరిలోనూ ఉన్న పరమాత్మ అంశను చూచే నేర్పు అలవడితే ఎవరికి వారు పరుల ప్రయత్నాలకు తమ చేయనందిస్తారు. ఉన్నంతలో కలిసి ఉండాలన్న తపన వారిలో మొదలవుతుంది. దానివల్లనే మన దేశ ఔన్నత్యం కాపాడే వీరులుగా పిల్లలు ఎదుగుతారు. వారే వసుధైక కుటుంబ వాంఛను ప్రపంచ నలుమూలలా వ్యాపింపచేస్తారు. ధన్యవాదములు. సర్వేజనా సుఖినో భవంతు. మే హిమబాల.